Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఊరిలో ఉన్న ఏ ఒక్కరూ కూడా చెరువులో ముసలి ఉంది అని ఇప్పటి వరకు చెప్పలేదు. చెప్పి ఉంటే ఖచ్చితంగా నాన్నకు తెలిసి ఉండేది. I think నాకు తెలిసి ఎవరూ కూడా ఆ చెరువులో ఉన్న ముసలిని ఇప్పటి వరకు చూడలేదు. అలా చూసి ఉంటే ఖచ్చితంగా అందరికీ తెలిసేది. అంత విచిత్రంగా అనిపిస్తుంది, ఏమీ అర్థం కావటం లేదు, దాని గురించి ఆలోచిస్తున్నాను అని అన్నారు ఫణింద్ర. మీరేం మాట్లాడుతున్నారండి? ఆ చెరువులో ముసలి ఉండటం ఏంటి? దానివల్ల చెరువులోనికి దూకిన వాళ్ళందరూ చనిపోవటం ఏంటి? అంత విడ్డూరంగా ఉందే అని అన్నది. అబ్బా, నేను నిజమే మాట్లాడుతున్నాను పావని. ఆ రోజు మనం ఊరికి వచ్చి మళ్ళీ వెల్ తిరిగి వెళ్తూ ఉండగా ఒక అబ్బాయి అందులోనికి దూకి చనిపోయాడు కదా. అతని శరీరాన్ని తీసుకొని వెళ్ళి ఫారెన్సిక్ ల్యాబ్లో అప్పచెప్పి అసలు ఎలా చనిపోయాడు, ఏ కారణంతో చనిపోయాడు ఏంటి అని నేను వాళ్ళని టెస్ట్ చేసి రిజల్ట్ చెప్పమని అడిగాను. వాళ్ళు ఒకటే మాట చెప్పారు, ముసలి వల్ల చనిపోయాడు అని. నేను అప్పటికీ కన్ఫర్మ్ చేసుకోవటానికి రెండు మూడు సార్లు అడిగాను, నమ్మకం కుదరక. వాళ్ళు చనిపోయిన వ్యక్తి శరీరం మీద ఉన్న ముసలి పంటిఘాట్లని చూయించారు. ఇంకా అంతకు మించి అనుమానించాలి అనిపించలేదు వాళ్ళని. అయినా మనకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఆ ల్యాబ్ వాళ్ళకి ఏముంటుంది? అంత మిస్టరీగా అనిపిస్తుంది. ఈ చావులు ఒకటి రెండు రోజుల నుంచి జరుగుతున్నవి కాదు, ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్నది. అదే అర్థం కావటం లేదు అన్నాడు. పావని కూడా ఆలోచిస్తూ ఉంటుంది. తనకు కూడా ఏమీ అర్థం కాదు. వంద సంవత్సరాల నుంచి చెరువులో నీళ్లు ఉన్నాయి కదా, అందుకని ముసలి ఏమైనా బ్రతికిందేమో, అందులో మీరు అంతగా ఆశ్చర్యపోవాల్సింది ఏముంది? రేపటి నుంచి అక్కడ బోర్డులు పెట్టండి, దాని మీద చెరువులో ముసలి ఉంది, ఎవరూ దూకొద్దు, ఆ ముసలి చెరువులోనికి దూకిన వాళ్ళందరినీ చంపేస్తుంది అని రాస్తే ఇక ఎవరూ కూడా దూకరు కదా అని చాలా నార్మల్గా మాట్లాడుతుంది పావని. సిచ్యువేషన్ ఏంటో అర్థం కాక. అయ్యో పావని, మరీ అంత సింపుల్గా ఎలా చెప్పేస్తున్నావు? ముసలి ఉంటే బయటకు రావాలి, ఊర్లో ఎవరైనా ఆ ముసలిని చూడాలి, కానీ ఇప్పటి వరకు ఊర్లో ఎవ్వరూ చూడలేదు అని అనుకుంటూనే ఒక్కసారిగా లేచి కూర్చొని ఏదో గుర్తుకు వచ్చినాడిలా ఆలోచించి రెండు నిమిషాలకు ఏదో నిర్ణయానికి వచ్చి ఖచ్చితంగా ఇలానే చెయ్యాలి, ఇలా చేస్తేనే నేను అనుకున్న అనుమానాలన్నీ తీరతాయి అనుకొని, సరే పావని ఇక పడుకో, రేపు ఉదయం ఏదో ఒకటి ఆలోచిద్దాం, ఈరోజు ఏమీ ఆలోచించొద్దు అని అన్నారు. మీరు మరీ ఎక్కువగా ఆలోచించొద్దండి అని ఆమెలో కలుగుతున్న భయాన్ని అణిచిపెట్టుకుని అతని చేతిని పట్టుకుని చెప్తుంది పావని.
ఫణీంద్ర నవ్వుతూ సరే అంటూ ఆమె తల మీద చేతులు వేసి నిమురుతూ అలా ఆలోచిస్తూనే కళ్ళు మూస్తాడు. అతని కళ్ళ ముందు కదిలిన రూపం ఆ చెరువులోనికి దూకి బ్రతికిన సరళ, ఇంకొక అబ్బాయి. ఆ అబ్బాయి ఎవరో ఫణీంద్రకు తెలియదు అంటూ తన తండ్రి చెప్పాడు. వాళ్ళిద్దరి వెంటనే సరళ ఇంటికి వెళ్ళి ఈ విషయం కనుక్కోవాలి అనుకొని నైట్కి ప్రశాంతంగా నిద్రపోయాడు. తన పనిలో తాను నిమిత్తమై ఉన్న వ్యక్తికి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్న అతను ఒక్కసారిగా వాట్, ఏం మాట్లాడుతున్నారు, అది ఎలా సాధ్యం అని అడుగుతారు. అటువైపు నుండి చనిపోయిన వ్యక్తిని ఫారెన్స్ ల్యాబ్కు తీసుకుని వెళ్లారు, అక్కడ ముసలి వల్లే చనిపోయారు అని విషయం తెలిసిపోయింది. ఇక మన గురించి ఖచ్చితంగా బయటకు వస్తుంది, కూపీ లాగుతారు. ఒక్క విషయం బయటకు వచ్చింది అంటే ఆటోమేటిక్గా అన్నీ బయటకు వచ్చేస్తాయి ఏమో అని భయంగా ఉంది అని అంటారు. ఫారెన్సీ ల్యాబ్కి చనిపోయిన వ్యక్తిని తీసుకుని వెళ్తుంటే మీరేం చేస్తున్నారు, చూస్తూ ఉన్నారా? అన్ని నిజాలు తెలుసుకుని మన మీదకు వస్తారు అని తెలిసి కూడా ఏం చేస్తున్నారు? ముందు ఏమీ చేయకుండా అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నాకు ఫోన్ చేసి జరిగినది చెప్తున్నారా అని సీరియస్ అవుతుంటాడు ఆ వ్యక్తి. అది మాకు తెలియదు సార్, ఎప్పట్లానే ఎవరైనా చనిపోతే కనీసం ఊర్లో ఉన్న ఎవరూ కూడా వాళ్ళని పట్టించుకోకుండా కాటికాపరికి వదిలేసి వెళ్ళిపోతారు అని ప్రతిసారిలానే ఇప్పుడు అనుకున్నాం. కానీ అలా జరగలేదు. అతను కాటికాపరితో మాట్లాడి శవాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. కాటికాపరి కూడా మందుకు డబ్బులు వస్తున్నాయి అని శవాన్ని కాల్చి నాకేమొస్తాయి అనుకొని వదిలేశాడు. తర్వాతే మాకు నిదానంగా తెలిసింది సార్, సారీ సార్ అని అంటారు. ఏమిటి సారీ? ఇప్పుడు ఫణీంద్రకు నిజాలు అన్నీ తెలిసాయి అంటే ఇంకేమైనా ఉందా? ఎన్నో సంవత్సరాల నుంచి మనం పడుతున్న కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది, బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. ఆ చెరువు లోపల ఉన్న గుడి లోపల దాగి ఉన్న నిధి సొంతం చేసుకునేంత వరకు ఎవరికి ఎటువంటి విషయాలు తెలియకుండా ఉండాలి. అలానే ఆ ఫణీంద్ర ఒంటరిగా ఎక్కడైనా దొరికితే లేపేయండి. కొత్తగా ఊరికి వచ్చాడు కాబట్టి ఎవరికి నిజాలు అప్పుడే తెలిసే ఛాన్సే లేదు. మనం భయపడవలసిన పని కూడా లేదు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ ఫణీంద్రని పైకి పార్సిల్ చేసేయండి, లేట్ చేయొద్దు ఈ విషయంలో అని కోపంగా చెప్పి ఫోన్ కట్ చేసేశాడు. ఫోన్ వైపే కోపంగా చూస్తూ, ఒకప్పుడు నీ చెల్లి నాకు అడ్డుపడింది, ఆ చెరువులోనే దూకి చివరికి చచ్చి శవమై తేలింది, ఇప్పుడు నీవంతా ఫణీంద్ర అని నవ్వుకుంటూ తన పనిలో తాను పడిపోయాడు ఒక వ్యక్తి. తనూజ పెళ్లికి ముందు రోజు ఆమెకు జరగవలసిన సాంఘ్యాలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంటాయి. అప్పుడు కూడా తను తింటూనే ఉంటుంది. అది చూసిన తపస్య నవ్వుతూ, ఏంటే ఎప్పుడు కూడా తింటూనే ఉంటావు, కాసేపు ఆ నోటికి రెస్ట్ ఇవ్వచ్చు కదా అని అన్నది. పోవే, నాకు తిండి మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇక దేని మీద ఉండదు, నీకు ముందే తెలుసు కదా, ముందు నన్ను ప్రశాంతంగా తినని, ఆ తర్వాత ఇవన్నీ పూర్తి చేయొచ్చు అని తను లడ్డూ తినేసి ఆ తర్వాత ఓకే ఇప్పుడు మీ పని మీరు కానివ్వండి అని చుట్టూ ఉన్న తన ఫ్రెండ్స్తో అంటుంది.
తనూజ తల్లి సీరియస్గా, ఏంటే నువ్వు నీ వేషాలు ఎప్పుడు ఇలా తింటూ ఉంటే మేము కాబట్టి నా కూతురు అని చూస్తూ ఊరుకున్నాం, రేపు పెళ్ళైన తర్వాత నీ మొగుడు కూడా ఇలానే చూస్తూ ఊరుకుంటాడా? నాలుగు తగిలిస్తాడు, అప్పుడు కానీ నీకు బుద్ధి రాదు, మేము ఎంత చెప్పినా నీకు అర్థం కాదే అని అంటుంది. పోమా, నువ్వే ఇంకా నన్ను ఏమైనా అంటావు కానీ నా మహిర్ నన్ను ఏమీ అనరు, చాలా మంచివారు తెలుసా. నేను తింటుంటే ఇంకా రెండు ప్లేట్లు తీసుకొని వచ్చి నా ముందు పెడతారు తినమని, నీలాగా ప్లేట్లేవి పక్కకు తీసేయర్లే అని అంటుంది. ఇస్తారు ఇస్తారు, కొత్త మురిపం అలానే ఉంటుంది, నీకు తిండి పెట్టలేకే అతని జీతం సగం సంకనాకిపోతుంది అని అంటుంది. అమ్మా అని తనూజ గారంగా పిలిస్తే చాలేవే నువ్వు నీ నాటకాలు అంటూ వెళ్ళిపోతారు. అలా పెళ్లి రోజు రానే వచ్చింది. కానీ ఫణీంద్ర పావని ఇంకా రాలేదు. పెళ్ళికి వస్తాము అన్నారు అని తనూజ పేరెంట్స్ కూడా తపస్యని అడిగితే, అది అంకుల్ నాకు తెలియదు, తాతయ్యకు బాగోలేదు అని చెప్పి వెళ్ళారు, మరి ఇప్పుడు వస్తారో రారో నాకు ఇంకా ఏ విషయం చెప్పలేదు అని బెంగగా ఆమె అంటూ ఉన్న సమయంలోనే ఫణీంద్ర పావని వాళ్లకు ఎదురుగా నడుచుకుంటూ అక్కడికి రావడం తపస్యకు కనిపించింది. అప్పటికే మార్చి ఎండింగ్, సూర్యుడు నేను ఉన్నాను అంటూ తన సూర్య కిరణాల ప్రభావం నేల మీద చూపించటం మొదలు పెడుతూ ఉన్న రోజులన్నమాట. తపస్య వెంటనే తన తల్లిదండ్రులని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇద్దరినీ గట్టిగా హత్తుకొని ఏడ్చేస్తుంది. సుమారు ఇరవై రోజులు వాళ్ళ నుంచి తను దూరంగా ఉండటం, అది కూడా ఫస్ట్ టైం తను పుట్టిన తర్వాత తన తల్లిదండ్రులకి దూరంగా ఉండటం. దూరం నుండి అది చూస్తూ ఉన్న త్రిలోక్ తన తల్లిదండ్రుల మీద ఎంత బెంగ పెట్టుకుంది, పైకి కనపడలేదు కానీ అని మనసులో అనుకుంటూ ఉన్నాడు వాళ్ళ ముగ్గురిని చూసి. తపస్య ఏడవటంతో ఇద్దరూ కంగారు పడిపోతూ ఎందుకు ఏడుస్తున్నావురా, ఏమైంది అని అడుగుతూ ఉంటారు. కానీ తపస్య ఏమీ సమాధానం చెప్పదు, వాళ్ళని వదిలిపెట్టకుండా అలా ఏడుస్తూనే ఉంటుంది. సరళ అక్కడికి వచ్చి బాగున్నారా అండి అని మాట్లాడి, మీరు ఇన్ని రోజులు తన దగ్గర లేరు కదా, అందుకే మీ మీద బెంగ పెట్టుకుంది, మీరు ఇన్ని రోజుల తర్వాత కనిపించేసరికి ఒక్కసారిగా ఏడుస్తుందిలేండి, రండి లోపలికి అని వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్తుంటుంది. తపస్య తన తల్లిదండ్రులని వదిలిపెట్టకుండా వాళ్ళిద్దరి మధ్యలోనే కూర్చొని పెళ్లి చూస్తుంటుంది. అలా పెళ్లి అంగరంగ వైభవంగా అందరి మధ్యలో జరిగింది.